హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సున్నుండలు అయితే చూడబోతున్నాం అనమాట. అది కూడా చాలా హెల్తీగా అని మనం చేసే ప్రాసెస్లో అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి చేసుకున్నారంటే ఎప్పుడు కూడా ఇది మిస్ అవ్వకుండా అలానే చేసుకుంటారు. ఎలానో మొత్తం కూడా అమ్మ చూపిస్తుంది, చూసేయండి. బెల్లాన్ని తురుముకొని ఒక కప్పు తీసుకున్నాము. ఎండు కొబ్బరి కూడా ఇలా సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని ఒక అర కప్పు అయితే తీసుకున్నాము. జీడిపప్పును కూడా మనకి ఇక్కడ పావు కప్పు అయితే తీసుకున్నాము. వీటిని అయితే నెయ్యిలో వేయించుకొని రెడీగా పెట్టుకోవాలి. మినప్పప్పు ఇలా పొట్టున్న పప్పు తీసుకోవాలి. కప్పు బావు అయితే తీసుకొని వీటిని మంచి కలర్లో వచ్చేటట్టు వీటిని అయితే వేయించుకోవాలన్నమాట. ఇవి బాగా వేడొచ్చేంత వరకు కూడా హై ఫ్లేమ్లోనే కొంచెం సేపు వేయించుకోవాలి. కొంచెం కలర్ వస్తుంది అనుకున్నప్పుడు మీడియంలో సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారా, ఇక్కడ చూపిస్తున్నాం చూడండి ఎలా రెడీ అయ్యాయో. ఈ కలర్లో వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని జార్లోకి వేసేసుకొని కొంచెం సేపు ఆరిపోయిన తర్వాత ఇలాచి ఒక నాలుగు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కూడా బరక బరకగా ఉంటేనే ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటాయి అన్నమాట. మనకి పిండి ఎలా రెడీ అయిందంటే విసురురాయితో విసురుతారు చూసారా, అలా రెడీ అయిందనమాట. బరక బరకగా మంచిగా వచ్చింది. కొబ్బరిని కూడా ఇలా మిక్సీ వేసుకోవాలి, వేయించాల్సిన అవసరం లేదు. కొబ్బరిని పచ్చి కొబ్బరి ఇలా మిక్సీ వేసుకుంటే చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి అలాగా కలిపేసుకున్న తర్వాత బెల్లాన్ని కూడా మిక్సీ వేసుకొని ఇలా దీంట్లో వేసేసుకోవాలన్నమాట. బెల్లం స్వీట్ గా ఉండేది తీసుకోవాలి, అప్పుడే ఎక్కువ స్వీట్ ఉంటది. చూసారా, మళ్ళీ బెల్లం అనేది ఎక్కువగా జార్ కంటుకుపోవటం వల్ల పిండి కొంచెం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే వేసుకుంటున్నాము. అలా మిక్సీ వేసుకుంటే మొత్తం కూడా మంచిగా కలిసిపోతుంది. చూసారా ఎలా కలిసిపోయిందో. ఈ మినప్పప్పు వేయించుకునేటప్పుడే ఒకసారి బాగా కడిగేసుకున్న తర్వాత రెండు గంటలు ఎండబెట్టుకుంటే మంచి ఎండలో తడంతా ఆరిపోతుంది. అప్పుడే మనం వీటిని వేయించుకుంటే డస్ట్ అనేది పోతుంది అనమాట. ఇప్పుడు దీనికి ఫ్రెష్ గా ఉన్న నెయ్యి అనేది తీసుకోవాలి. అది కూడా ఈ గ్లాస్ తో ఒక గిద్ద అయితే అయిందనమాట. జీడిపప్పు ఆ నెయ్యిలోనే వేయించేసుకొని వేసుకున్నాము. చూసారా, మళ్ళీ మనకి నెయ్యి అనేది పట్టింది అనమాట. ఫుల్ గ్లాస్ అయితే వేసాము, కరెక్ట్ గా మనకి కరెక్ట్ గా సరిపోయింది అనమాట. మనం ఇంట్లో తయారు చేసుకునేది అయితే ఫ్రెష్ గా ఉంటది కదా నెయ్యి, అప్పుడే దీనికి చాలా చాలా రుచిగా ఉంటది. ఈ నెయ్యి అనేది బాగలేకపోతే సున్నుండ అనేది రుచిగా ఉండదు, అస్సలు బాగుండదు. అది కూడా చూసారు కదా, సమ్మర్ లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఎనర్జీ అనేది ఇస్తుంది అనమాట. నిజంగా అప్పటికప్పుడు ఎనర్జీ లో అయిపోయినప్పుడు మాత్రం ఇది ఒక్కటి తింటే చాలు, వెంటనే ఎనర్జీ అనేది వచ్చేస్తుంది అనమాట. నేను ఎక్కువ శాతం ఈ వీడియోస్ చేసేటప్పుడు అయితే చాలా ఎనర్జీ అనేది లాస్ అయిపోతూ ఉంటాను. ఇలాంటి టైంలో మా మమ్మీ ఇది ఇస్తుంది, నాకు చాలా ఎనర్జీ వస్తుంది అనమాట. దీనివల్ల చాలా రీఫ్రెష్ కూడా అనిపిస్తుంది నిజంగా. వేరే ఏదేదో తినేదానికంటే ఇలాంటి హెల్దీ ఫుడ్స్ తింటే చాలా చాలా మంచిది కదా హెల్త్ కూడా. చూసారు కదా, మనకి రెడీ అయిపోయాయి. ఎంత బాగా రెడీ చేస్తుందో మా అమ్మ. ఇలానే మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఈ టేస్ట్ అనేది బాగా నచ్చుతుంది. మళ్ళీ మీరు చేసుకొని ఎప్పుడు కూడా మిస్ అవ్వకుండా ఈ టేస్ట్ అనేది ఎంజాయ్ చేస్తారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.